జనవరి 14వ తేదీన మిథున రాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతోంది. నిజం వింటే మీకు ఆనందం ఆగదు, ఎగిరి గంతేస్తారు. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. అసలు జనవరి 14వ తేదీన మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. జనవరి 14వ తేదీన వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరికి అంతా కూడా అనుకూల వాతావరణమే ఉంటుంది. వీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. కొందరు వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన చాలా బాధను కూడా కలిగిస్తుంది. ఆదిత్య హృదయం చదవడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మీకు మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగే కొన్ని కీలకమైన సమయాలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా అయితే ఈ సమయంలో ఉండకపోవచ్చు, కనుక జాగ్రత్త పడండి. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలు ఎదురయ్యే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది, కనుక జాగ్రత్త పడండి. అనవసరమైన ఖర్చులు వస్తాయి. నిర్ణయాలలో స్థిరత్వం అయితే అసలు ఉండదు. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా వీరి జీవితంలో చక్కటి ఫలితాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. వీరు ఊహించని మార్పులు మీ జీవితంలో అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది. వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, సూర్యుడు మీ రాశికి మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు కూడా ఏడవ ఇల్లైన ధనస్సు రాశిలో సంచరించి ఆ తర్వాత ఎనిమిదవ ఇల్లైన మకర రాశిలో ప్రవేశిస్తాడు. బుధుడు నాలుగవ ఇంటికి అధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల 4వ తేదీ వరకు ఆరవ ఇల్లైన వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఏడవ ఇల్లైన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఈ నెల 24వ తేదీన ఎనిమిదవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మీ రాశికి 5వ మరియు 12వ ఇంట్లకు అధిపతి అయిన శుక్రుడు ఈ నెల 28వ తేదీ వరకు కూడా 9వ ఇల్లైన కుంభరాశిలో సంచరించి ఆ తర్వాత 10వ ఇల్లు తన ఉచ్చరాశి అయిన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మీ రాశికి 6వ మరియు 11వ ఇంట్లకు అధిపతి అయిన కుజుడు వక్రగతుడై ఈ సమయంలో 21వ తేదీ వరకు కూడా తన నీచ రాశి మరియు 2వ ఇల్లైన కర్కాటక రాశిలో సంచరించి ఆ తర్వాత 1వ ఇల్లైన మీ రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ రాశికి 7వ మరియు 10వ ఇండ్లకు అధిపతి అయినటువంటి గురువు వక్రగతుడై ఈ నెలలో కూడా 12వ ఇల్లైన వృషభ రాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. శని మీ రాశి నుండి 8వ మరియు 9వ ఇంట్లకు అధిపతి అయిన శని ఈ నెలలో కూడా 9వ ఇల్లైన కుంభరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. రాహువు 10వ ఇల్లైన మీనరాశిలో ఈ నెల అంతా కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. కేతువు 4వ ఇల్లైన కన్యారాశిలో ఈ నెలలో కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఈ సమయం ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సంబంధిత విషయాల్లో మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. అందుచేత ఏదైనా సరే వాగ్దానం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒప్పందాలు చేసే ముందుగా రెండుసార్లు ఆలోచించడం మంచిది. మీలో గర్వం అంటే ఈగోను తగ్గించడం వల్ల మీ సమస్యలు పరిష్కరించుకోవడంలో సహాయపడుతుంది. సన్నిహిత సంబంధాలు మెరుగుపడాలి అంటే ఓర్పుతో వ్యవహరించడం చాలా అవసరం. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం ద్వారా మీ యొక్క కుటుంబాలను సంబంధాలు కూడా మెరుగవుతాయి. వృత్తిపరంగా ఈ సమయం కొంత ఒత్తిడిగా ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఏ పని చేసినా సరే కొన్ని సమస్యలు లేదా ప్రతికూల ఫలితాలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్త పడండి. అందుచేత మీ పనిపైన మరింత శ్రద్ధ పెట్టడం అయితే చాలా అవసరం. కార్యాలయంలో ఎక్కువ మాట్లాడకుండా పనిలో దృష్టి సారించడం ఉత్తమం. కుజగ్రహం రెండవ ఇంటిపైన సంచరించడం చేత మీ మాట కారణంగా శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు నిరాశ పొందకుండా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మీలో ఈ ధైర్యం, శక్తి కూడా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో కొంత విశ్రాంతి తీసుకోవడం లేదా ఆత్మీయులతో కలిసి వినోద యాత్ర చేయడం వలన కూడా మానసికంగా తిరిగి ఉత్సాహాన్ని పొందగలుగుతారు. ఈ సమయంలో ఉద్యోగ సంబంధిత మార్పులు లేదా చిన్న ప్రయాణ సూచనలు కూడా కనిపిస్తాయి. మీ యొక్క ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణ స్థాయిలో అయితే కనిపిస్తుంది. మీ లాభాలు నష్టాలుగా మారే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టిన వారు అప్రమత్తంగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో తొందరగా లేదా ఆగ్రహంతో నిర్ణయాలు తీసుకోవడం అయితే అసలు మంచిది కాదు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అయితే అనుకూలంగా అయితే లేదు కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలమైతే కాదు కనుక జాగ్రత్త పడండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. వీరిని అల్ప సంతోషి అని కూడా వీరిని చెప్పవచ్చు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.